అందరికీ నమస్కారం. నా పేరు శిరీష. నేను మంగతనాయక్ తండా, వీరభద్ర నగర్. సో నేను సర్పంచ్ ఎలక్షన్లో నామినేషన్ వేయడం జరిగింది. సో ఎందుకు అమ్మాయి నామినేషన్ వేసింది అని అన్న ప్రతి ఒక్కరికి నా సమాధానం, ప్రతి ఒక్కరి ఊర్లో అభివృద్ధి, మా ఊర్లో అభివృద్ధి. ఇదంతా నార్మల్గా ఒక రోడ్. ఇక్కడ అరౌండ్ మొత్తం ఒక 20 హౌసెస్ ఉంటుంది. సో దానికి రోడ్ ఇది. బైక్స్ వచ్చినా ఇంకే what ever A vehicles వచ్చినా కూడా ఇక్కడ నుంచి వెళ్తాయి. సో ఇది రోడ్. స్ట్రీట్ లైట్స్ వచ్చేసి, స్ట్రీట్ లైట్స్ ఇవి ఒక స్ట్రీట్ లైట్స్ అంటే ఏ ఆధారం లేకున్నా కూడా వాళ్ళకి ఇల్లు లేదు, ఏం లేదు. సో మళ్ళీ ఇది ఒకటి. Then next ఏంటంటే మనకు పైన కరెంట్ వైర్ లైన్ అనేది వస్తుంది కదా, ఆ వైర్ లైన్ వచ్చినప్పుడు ఏంటంటే పోల్ అనేది వాళ్ళే పెట్టాలి. బట్ ఇక్కడ ఏం చేశారంటే మా పెద్దనాన్న వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు ఓన్గా ఒక కట్టే తీసుకొచ్చి ఆ కర్రను పాతి పెట్టి వాళ్ళే పెట్టుకున్నారు. సో ఇది వాళ్ళు ఎందుకు పెట్టాలి? నల్ల పన్ను కరెంటు బిల్లు కట్టినప్పుడు వాళ్ళు ఎందుకు పెట్టాలి? First thing. Then next ఏంటంటే ఇక్కడ ఇంకుడు గుంత అనేది లేదు. ఫస్ట్ ఇటు సైడ్ ఇదంతా ఇంకుడు గుంత. అక్కడ పోల్ ఉంది, ఆ పోల్ పై నుంచి వెళ్ళి ఆ చెట్లు అనేది ఇట్లా పోతుంది. ఆ వైర్స్ కట్ అయినా కూడా దాన్ని చూసే వాళ్ళు ఉండరు. ఇదంతా పారిశుద్ధ్యం లేదు. జస్ట్ మొత్తం ఎలా ఉందో చూడండి మీరే. క్లీనింగ్ అనేది లేదు. సో ఎన్ని డేస్ అయిందో క్లీన్ చేయడం కూడా. ఈ చెట్టు పెరిగిందంటే అరౌండ్ 3 months 4 months తోటే పెరుగుతుంది కదా ఒక చెట్టు అనేది. ఒకవేళ దాన్ని క్లీన్ చేసినప్పటికీ కూడా 5 months అవుతుంది అనుకుంటా, I think so. ఇదంతా క్లీనింగ్ ఎక్కడుంది? ఇంకా చూసినట్టయితే లాస్ట్ ప్రీవియస్లో ఉన్న వార్డ్ మెంబర్ ఏం చేసిరు, నేను నెక్స్ట్ సర్పంచ్ ఏం చేసిరు చూడండి. సో రోడ్స్ అనేది అట్లీస్ట్ మట్టి అయినా ఓపివ్వాలి కదా, మట్టి కూడా ఓపియలేదు. ఇదంతా ఇలానే ఉంటుంది ఈ రోడ్డు. ఇక్కడే చిన్న పిల్లలు ఆడుకుంటారు, ఇక్కడే చిన్న పిల్లలు తిరుగుతారు. ఇదంతా చూస్తారు, ఇదంతా వాటర్ పోతుంది, ఇట్లా ఫ్లో అవుతుంది. ఈ ఒకవేళ మిషన్ భగీరథ వాటర్ వచ్చిందనుకో దాని అదే పోతా ఉంటుంది, దాన్ని ఎవ్వరు ఆపరు. దానికి అట్లీస్ట్ ఆపే వాళ్ళు లేరు, ఎప్పుడు వేస్తారో తెలియదు, ఎప్పుడు బంద్ చేస్తారో తెలియదు, ఏం తెలియదు. ఇది రోడ్డుకి ఇంత పెద్దది చూడండి. ఇది ఇంకుడు గుంత లేదు, ఇది లేదు చూడండి. ఇది రోడ్, ఇదంతా రోడ్ చూడండి. అంటే రోడ్ ఫెసిలిటీ లేదు, ఇక్కడ ఇంకుడు గుంత లేదు, ఒక మురికి కాలువ, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, ఏది లేదు. కారణంగా ఒకటే పెడుతున్నారు, అమ్మాయి నామినేషన్ వేసింది, అమ్మాయి నామినేషన్ వేసింది. ఇవన్నీ చూస్తూ ఉండి నేను నామినేషన్ వేయొద్దా? ఒక చదువుకున్న అమ్మాయి, నాకు ఒక ఓటు రైట్ ఉంది, సో ఇది నేను చదువుకున్నాను, నా ఊరి డెవలప్మెంట్ కోసం నేను వెయ్యొద్దా, ముందడుగు వేయొద్దా? ఇప్పుడు చాలా మంది ఎందరో మేము ఇది చేస్తాం అది చేస్తాం అని అన్నారు కదా, అదే ఊర్లో కొన్ని కాలాల పాటు ఏళ్ల పాటు ఉన్నారు కదా వాళ్ళు. సో ఇన్ని రోజులు చేయండి ఇప్పుడు చేస్తారంటే మీరు ఎలా నమ్ముతారు?
అండ్ ఏంటంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంది, వాళ్ళు పెట్టుకుంటారు, లక్షలు పెట్టుకుంటారు, తర్వాత లక్షలు తింటారు. దాన్ని అప్పుడు ఎవరు క్వశ్చనింగ్ చేస్తారు? ఒక యువతనే కదా ముందుకొచ్చి నడిపించేది. నా దగ్గర డబ్బు లేకపోవచ్చు, ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు నా ఓటు హక్కును నేను వినియోగించుకొని నేను నామినేషన్ వేస్తే అమ్మాయి అమ్మాయి ఆమె చేస్తుందా ఈమె చేస్తుందా, డెవలప్ చేయడానికి అమ్మాయి అయితే ఏంటి, అబ్బాయి అయితే ఏంటి, మీకు కావాల్సింది గ్రామాభివృద్ధి. ప్రీవియస్లో అబ్బాయిలే కదా ఉన్నది, వాళ్ళు ఏం డెవలప్ చేసారు? వాళ్ళ డెవలప్మెంట్ చూసినారు కదా మీరు, ఇంతకుముందు చూపించాను కదా మీకు, వాళ్ళ డెవలప్మెంట్ లేదు. సో అదే ఊర్లో పెద్ద మనుషులు కూడా ఉన్నారు కదా, వాళ్ళు అడగచ్చు కదా, వాళ్ళు ఎందుకు అడగలేదు, ఎప్పుడు ఎందుకు క్వశ్చన్ చేయలేదు, ఇన్ని ప్రాబ్లమ్స్ మేము ఎందుకు ఫేస్ చేయాలి? సో ఇవన్నీ సమస్య ఉన్నప్పుడు ఒక యువత అంటే ప్రశ్నించే గొంతు నాకు ఉండదా? ఇదంతా చూస్తూ ఇది డెవలపింగ్ లేదు, ఏది లేదు. ప్రీవియస్లో అబ్బాయిలే కదా ఉంది, మెన్సే కదా, మెన్స్కి వచ్చింది, అబ్బాయిలు ఏం చేశారు, ఏం చేసి చూపించిండు, రోడ్ ఏది, అట్లీస్ట్ ఒకటి లేకపోతే ఒకటని ఉండాలి కదా. ఇన్ని లూపోల్స్ చూపించిన, ఇన్ని లూపోల్స్, ఒక్కటే విలేజ్ దాంట్లో తిప్పి తిప్పి కొడితే 50 ఇల్లులు కూడా లేవు. ఇన్ని లూపోల్సా? ఇన్ని ఉన్నాయి, ఇన్ని ఇంకా చెప్పుకోవాలనుకుంటే ఇంకా చాలా ఉన్నాయి లోతుకు, ఇవి కనబడేవి మాత్రమే, కనబడని ఇంకా చాలా ఉన్నాయి. సో ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారు? మీరే ఆలోచించండి. ఉండదు, ఒక ఇనిషియేషన్ ఉండదు, ఒక రెస్పాన్సిబిలిటీ ఉండదు, ఏది ఉండదు. అలాంటప్పుడు ఇవన్నీ చూస్తూ చూస్తూ నన్ను ఎలా ఉండమంటారు మీరే చెప్పండి. సో ఇప్పుడు నేను నామినేషన్ వేయడం కరెక్టా రాంగా?